అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన మిత్ర దేశాలను వదలటం లేదు. ఇప్పటికే భారత్ను టారిఫ్ కింగ్ గా అభివర్ణించిన ట్రంప్ ఏప్రిల్ 2 నుంచి భారత్పై సుంకాల వడ్డనకు సిద్ధమయ్యారు. చైనా, భారత్లపై ఏప్రిల్ 2 నుంచి ప్రతీకార పన్నులను వసూలు చేస్తామన్నారు. తమ ఉత్పత్తులపైన ఎంత శాతం పన్నులు విధిస్తున్నారో తాము కూడా అదే స్థాయిలో పన్నులు వసూలు చేస్తామన్నారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ తొలిసారిగా అమెరికన్ కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో ప్రసంగించారు. ఈ సమావేశంలో టారిఫ్లతో పాటు పలు కీలక అంశాలను ట్రంప్ ప్రస్తావించారు.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలకు చుక్కలు చూపిస్తూనే ఉన్నారు. ఇప్పటికే మెక్సికో, కెనడాలపై అమెరికా 25% సుంకాలు విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు దేశాల నుంచి వచ్చే దిగుమతులపై 25% సుంకాల విధింపు ప్రారంభమైంది. అయితే ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లిన భారత ప్రధాని నరేంద్ర మోదీకి సైతం ట్రంప్ సుంకాలు విధిస్తామని స్పష్టం చేశారు. అయితే దానికి మోదీ ఏదో చెప్పబోతుంటే దాన్ని అడ్డుకున్న ట్రంప్ సుంకాలు అమలు చేస్తామని తేల్చి చెప్పారు. అంతేకాక భారత్కు టారిఫ్ కింగ్ గాను అభివర్ణించారు. తాజాగా అమెరికన్ కాంగ్రెస్ జాయింట్ సెషన్లో పాల్గొన్న ట్రంప్ భారత్ సహా మరికొన్ని దేశాలపై ఏప్రిల్ 2 నుంచి ప్రతీకార పన్నుల్ని విధిస్తామని ట్రంప్ తెలిపారు. చైనా, ఇండియా, బ్రెజిల్, మెక్సికో, కెనడాతో పాటు అనేక దేశాలు దిగుమతుల మీద తమకంటే ఎక్కువ పన్నులు విధిస్తున్నాయని ట్రంప్ అన్నారు. ఆటోమొబైల్ ఉత్పత్తులపై ఇండియా 100% పైగా పన్ను విధిస్తోందన్నారు. ఆటోమొబైల్స్ ఉత్పత్తులపై అమెరికాతో పోలిస్తే చైనా 2 రెట్లు, దక్షిణ కొరియా 4 రెట్లు ఎక్కువ పన్ను వసూలు చేస్తున్నాయన్నారు. దక్షిణ కొరియాకు అమెరికా సైనిక, ఇతర వస్తువుల విషయంలో చాలా సాయం చేస్తోందని ట్రంప్ తెలిపారు. అమెరికాతో సన్నిహితంగా ఉంటున్న వారితో పాటు అమెరికాను వ్యతిరేకిస్తున్న దేశాలు కూడా తమ ఉత్పత్తులపై పన్నులు విధిస్తున్నాయని, ఇది సరైనది కాదని ట్రంప్ అభిప్రాయపడ్డారు. అందుకే తాము ఏప్రిల్ 2 నుండి రెసిప్రోకల్ ట్యాక్సెస్ విధిస్తున్నామని, అమెరికా ఉత్పత్తుల మీద వివిధ దేశాలు ఎంత మేరకు పన్నులు వసూలు చేస్తున్నాయో తాము కూడా అలాగే చేస్తామని ట్రంప్ ప్రకటించారు. వాస్తవానికి ఏప్రిల్ 1 నుంచి కొత్త పన్నుల్ని అమల్లోకి తీసుకురావాలనుకున్నామని, కానీ ఆ రోజు ఏప్రిల్ ఫూల్ అనే నిందను భరించాల్సి వస్తుందని, అందుకే ఏప్రిల్ 2 నుంచి కొత్త టారిఫ్లు విధించబోతున్నట్లు ట్రంప్ తెలిపారు. రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికన్ కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో దాదాపు 2 గంటల పాటు ప్రసంగించిన ట్రంప్ టారిఫ్లతో పాటు అనేక అంశాలను ప్రస్తావించారు. తాను వైట్ హౌస్లోకి వచ్చిన 6 వారాలలో సుడిగాలిలా పనులు చేస్తూ వస్తున్నానన్నారు. ఏదో ఒక మార్గంలో గ్రీన్లాండ్ త్వరలోనే అమెరికాలో భాగమవుతుందని ట్రంప్ వ్యాఖ్యానించారు. వివిధ సంస్థలకు నిధుల నిలిపివేత, వలస విధానంలో మార్పులు, సరిహద్దుల్ని కట్టడి చేయడంతో పాటు గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్చాలన్న తన నిర్ణయాన్ని సాహసోపేతమైన చర్యలుగా ట్రంప్ అభివర్ణించుకున్నారు. ఇక సమావేశంలో ట్రంప్ మాట్లాడుతున్నంతసేపు రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య ఉద్రిక్త వాతావరణం కనిపించింది. ఎన్నికల్లో తన గెలుపు గురించి గొప్పగా చెప్పుకున్న డొనాల్డ్ ట్రంప్ డెమోక్రాట్లపై విమర్శలు చేశారు. ట్రంప్ వ్యాఖ్యలపై డెమోక్రాట్లు నిరసన తెలిపారు. దీంతో ట్రంప్ తన ప్రసంగాన్ని మధ్యలోనే ఆపాల్సి వచ్చింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ నుంచి తనకు లేఖ అందిందని, అందులో ఆయన శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించినట్టు తెలిపారు. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ట్రంప్ ఎలాంటి నిర్దిష్టమైన ప్రకటన చేయలేదు. ట్రంప్ ప్రతిపాదిస్తున్న శాంతి గురించి గానీ, ఉక్రెయిన్కు భద్రతా హామీల గురించి గానీ, సైనిక సాయాన్ని పునరుద్ధరించే విషయంలో ఎలాంటి స్పష్టమైన ప్రతిపాదనలు లేవని నిపుణులు చెబుతున్నారు. ఇది ఉక్రెయిన్కు చాలా కఠినమైన సమయమని వారు అభిప్రాయపడుతున్నారు. తాము అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికాలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మళ్లీ తిరిగొచ్చిందని ట్రంప్ అన్నారు. జనవరి 20న బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి గత 6 వారాల్లో 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారని తెలిపారు. మరో 400 కార్యనిర్వాహక చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. తాను రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి రోజును అమెరికా అధ్యక్షుల చరిత్రలో అత్యంత విజయవంతమైన రోజుగా ట్రంప్ అభివర్ణించారు. ఈ ఎన్నికల్లో తన విజయం తప్పనిసరి అనే పరిస్థితి నెలకొందని, దశాబ్దాల్లో ఎన్నడూ చూడని గెలుపు ఇది అని, అమెరికాకు పాత రోజులు తిరిగొచ్చాయి. ఇక క్యాపిటల్ హిల్ భవనంలో అధ్యక్షుడి ప్రసంగానికి డోజ్ అధినేత ఎలన్ మస్క్ హాజరయ్యారు. ఈ సందర్భంగా డోజ్ పనితీరు, మస్క్ పై ట్రంప్ ప్రశంసలు కురిపించారు. గొప్ప ఉద్దేశంతో డోజ్ను సృష్టించామని, కానీ అధినేత మస్క్ చాలా కష్టపడి పనిచేస్తున్నారని ట్రంప్ అనడంతో రిపబ్లికన్ సభ్యులంతా లేచి నిలబడి చప్పట్లతో అభినందించారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ స్వచ్ఛంద సంస్థలు చేపడుతున్న కార్యక్రమాలకు ఇస్తున్న నిధులు నిలిపివేస్తూ ఎలన్ మస్క్ తీసుకున్న నిర్ణయాలను ట్రంప్ ప్రశంసించారు. ఈ సంస్థలన్నీ మోసపూరితమైనవన్నారు. ఇక అమెరికా ఫస్ట్ లేడీ మెలానియా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఆమెపైన ట్రంప్ ప్రశంసలు కురిపించారు. ఆన్లైన్లో అశ్లీలతను అడ్డుకునేలా బిల్లు తీసుకురావడంతో మెలానియా చాలా కృషి చేశారంటూ ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ బిల్లు ఆమోదించిన సెనెట్కు ట్రంప్ ధన్యవాదాలు తెలిపారు. దీంతో సభ్యులంతా ఆమెకు స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. ఉక్రెయిన్, రష్యా మధ్య నెలకొన్న యుద్ధాన్ని ముగించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నామని, లక్షలాది మంది యుద్ధం కారణంగా చనిపోయారని ట్రంప్ తెలిపారు. ఖనిజ వనరుల ఒప్పందంపై సంతకం చేసేందుకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సిద్ధంగా ఉన్నారని వివరించారు. పనామా కెనాల్ను స్వాధీనం చేసుకుంటామన్న ట్రంప్ అమెరికా అంతర్గత భద్రతకు గ్రీన్లాండ్ అవసరమని తేల్చి చెప్పారు. అమెరికాలో అక్రమ వలసలు, ఓపెన్ బార్డర్ విధానాన్ని నిర్మూలిస్తున్నామని, మెరిట్ ఆధారిత నియామకాలను మాత్రమే ప్రోత్సహిస్తామని పేర్కొన్నారు. గ్రీన్ కార్డు కన్నా గోల్డ్ కార్డు విధానం అమెరికాకు మేలు చేస్తుందని తెలిపారు. అమెరికాలో లింగ మార్పిడి ఆపరేషన్లను క్రిమినలైజ్ చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు.